Venkateswara Prabhu audio book శబ్ద పుస్తకం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు తాజా వీడియోల కొరకు గంట గుర్తుని నొక్కండి. బారిస్టర్ పార్వతీశం నాలుగో భాగం. ఊళ్ళో వ్యవహారాలు ఎక్కువ కావడంతో స్కూల్లో చదువు వెనకబడ్డది. మా ఉపాధ్యాయులకి నా మీద పూర్వముండే సదభిప్రాయం ఐదో ఫారంలో అలాగే ఉంచేటట్లయినా చేయగలిగింది. ఏ క్లాసుకా క్లాసు రెండో సంవత్సరం కూడా చదవడం నాకిదే మొదటిసారి. నాకెంతో సిగ్గుగాను భయంగానూ ఉన్నది. మా నాన్న ఈ శుభవర్తమానం విని నన్ను నానా చివాట్లు వేసి, చదువు వద్దు, సంధ్య వద్దు, నాలుగేళ్లు నర్సాపురంలో చదువు వెలిగించి చేసిన నిర్వాకం చాలు, ఇంటి దగ్గరుండి వ్యవసాయం చూసుకుంటే నాకు తోడుగా ఉంటుంది, భూములు అక్కడికొస్తాయి, ఆ పైన నాలుగు సంస్కృతం మొక్కలు నాకు వచ్చినవి చెబుతాను, ఎందుకైనా పనికొస్తాయి, అంచేత నర్సాపురం వెళ్ళి నీ పెట్టి బేడి తెచ్చుకో అన్నారు. నేను ఏడు ఎలాగైనా కష్టపడి మీదటికి మెట్రికులేషన్ అయినా అయిందనిపించుకుని మానేస్తాను, ఇంకా జాగ్రత్తగా ఉంటాను అని అనేక విధాల నాన్నని బ్రతిమలాడాను. మా అమ్మ కూడా నా పక్షమే వహించి, ఏదో వెర్రివాడు సహవాసాల వల్ల ఇలా అయ్యాడు గాని వాడికేం తెలివితేటలు లేవా, అక్షరం ముక్క రానివాడా, ఇక్కడ కూర్చుని చేసే నిర్వాహకం ఏముందిట, వాడన్నట్లు ఆ మెట్టు క్లాస్ ఏదో ఆ మెట్టు క్లాస్ ఏదో అయ్యేదాకా చదువుకొని ఇవ్వండి, ఆ తర్వాత సంగతి ఆలోచిద్దాం అంటూ నెమ్మదిగా మా నాన్నకి నచ్చజెప్పింది. ఆయన ఏమీ అనలేక మౌనంగా కూర్చున్నారు. మా అమ్మ నన్ను వెళ్ళమని సంజ్ఞ చేసింది. నేను ఇదే సందని ఒక్క ఉజాములో బయటపడి ఎకాఎకి నర్సాపురం పరిగెత్తాను. వచ్చానే గాని స్కూల్లోకి వెళ్ళడానికి, మళ్ళీ అదే క్లాసులో కూర్చోవడానికి నాకెంతో సిగ్గేసింది. కానైతే నిరుడు నాతో చదివిన వాళ్ళలో మరికొంతమంది ఈ ఏడు కూడా లేకపోలేదు. అది కొంత ధైర్యం. మాస్టర్ గారు నన్ను నాట్యం మందలించకుండా, ఏమిరా పార్వతీశం, ఈ ఏడైనా బుద్ధి తెచ్చుకుని ఊళ్ళో వ్యవహారాలకి స్వస్తి చెప్పి శ్రద్ధగా చదువుకుంటావా? నీవు లేనంత మాత్రాన అక్కడ సభలు కార్యక్రమాలు ఆగిపోవు. అవి ప్రతి నిత్యం ఎవ్వరున్నా లేకపోయినా జరుగుతూనే ఉంటాయి. దానివల్ల మీకు లాభం ఏమీ లేకపోవడమే గాక ఇక్కడ చదువు సన్నగిల్లుతోందన్న సంగతి నువ్వు తెలుసుకున్నావు కదా.
ఉపన్యాసాలు హరికథలు కావు బాబు, పైకి రావాల్సిన వాడవు, తెలివైన వాడవు, ఇక ముందైనా జాగ్రత్తగా నీ పని నువ్వు చూసుకో అని హితబోధ చేశారు. బతుకు జీవుడా అనుకున్నాను. చిత్తమండి అని నమస్కారం చేశాను. నేను మళ్ళీ బడికి రావటం ఇంటి దగ్గర మా నాన్నకి ఎంతమాత్రం ఇష్టం లేకపోయింది. మా అమ్మ మాట కాదనలేక, నన్ను తిట్టలేక కొట్టలేక అప్పటికి ఊరుకున్న అస్తమానం నా గురించి నా భవిష్యత్తును గురించే ఆలోచన చేస్తున్నాడు కాబోలు. ఆలోచించగా ఆలోచించగా ఒడుగెలాగూ అయింది గనక పెళ్లి కూడా చేస్తే నాకు ఉత్సాహంగానూ ఉంటుంది, ఆ పైన నా బాధ్యత గుర్తుంచుకుని జాగ్రత్తగా చదువుకోవడమో లేక మానేసి ఇంటి దగ్గర ఉండడమో నేనే నిర్ణయించుకుంటానని ఊహించుకున్నాడు అనుకుంటాను. ఈ సంగతి ఇద్దరు ముగ్గురు చెవిన పడేసి ఉంటాడు. అక్కడి నుంచి ఆ ప్రయత్నం ఏమీ ఆయన ప్రయత్నం ఏమీ లేకుండానే సంబంధాలు రాసాగినవి. మంచి రోజు అనుకున్నప్పుడల్లా ఎవరో పెళ్లివారులు వచ్చారని ఇంటికో మాట రమ్మని మా నాన్న కబురు చేయటం, నేను వెళ్ళడం, వారు నన్ను చూడటం, వారు చేటంత మాట్లాడడం జరుగుతూ ఉండేవి. తర్వాత జరిగినదేమిటో నాకు తెలియదు కానీ ఏ సంబంధమూ మా నాన్న నిశ్చయం చేయలేకపోయేవాడు. పెళ్లి కొడుకు పెళ్లి పెళ్లివారికి నచ్చిన మాట నిశ్చయమే. ఎందుకు నచ్చడు? పండు లాంటి కుర్రవాడు, ఆస్తిపరుడు, ఈ ఆస్తిని పంచుకోవటానికి మరెవ్వరూ లేనివాడు, పైగా ఐదో ఫారం చదువుతున్నవాడు, బుద్ధిమంతుడు, తెలివైనవాడు. నేను నచ్చకపోవడం అంటూ ఉండదని నాకు తెలుసు. అవతల పిల్ల బాగా లేకపోవటమో, కులశీలాదులు నచ్చకనో, కట్న కానుకల దగ్గర పట్టింపో, ఏమైతేనేమి నెలకు ఐదారు సార్లు ఎవరో ఒకరు వచ్చి తిరుగుతుండడం మరి కొన్ని మాసాల పాటు సాగింది. ఇది బాగుంది కాదు అనుకుని ఇది ఎలాగైనా మానిపించాలని నేను పెండ్లి చేసుకోక తప్పనిసరైతే ఆ పిల్ల నాకంటికి కూడా నచ్చాలని, అందుకని పెళ్లి కూతుర్ని నేను చూస్తే గాని వీల్లేదని పట్టుబట్టాను. మా అమ్మ కూడా ఇదే బాగుందన్నది. ఆఖరికి ఎలాగైతేనేమి మా జిల్లాలోనే అదేదో పల్లెటూరు నుంచి ఒక పెళ్లివారు వచ్చారు. మా నాన్నకి వాకబు చేయగా వారి సంగతి సందర్భాలు నచ్చినాయి. కట్న కానుకలు బాగానే ముట్ట చెబుతామన్నారుట. జాతకాలు కూడా అనుకూలంగా ఉన్నవట. అందుకని కబురు చేసి నన్ను, మా అమ్మను, మా మామయ్యను వెళ్ళి పిల్లను చూసి రమ్మని పంపించారు. మేము అక్కడికి పడవ మీద కొంత దూరం, బండి మీద కొంత దూరం ప్రయాణం చేసి సూర్యాస్తమయానికి గాని ఆ ఊరు చేరుకోలేకపోయాం. పెళ్లి వాళ్ళ ఇల్లు తెలుసుకుని తిన్నగా వారింటికి వెళ్ళాం. మేము వస్తున్నామని వారికి ముందు కబురు అందలేదో, అందినా వచ్చిన వాళ్ళం ఎక్కడికి పోతామని నిర్లక్ష్యమో, పెళ్లి కూతురి తండ్రి ఏదో కోర్టు వ్యవహారం మీద ఏలూరో ఎక్కడికో వెళ్ళినట్టు తెలిసింది. ఇది ఇలా జరగడం అమ్మకి అపశకునంగా అప్పుడే తోచింది.
మమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి మా మామయ్య ఒక మాట వీధిలోకి వెళ్ళి వీరిని గురించి కొంత వాకబు చేసుకొచ్చాడు. పిల్ల తల్లి, ఇంటి ఎదురుగా ఉన్న పిల్ల మేనమామ, పిల్ల మేనత్త వీరందరూ మమ్మల్ని గౌరవంగా కూర్చోబెట్టి పిల్ల తండ్రి కొంచెం ఆలస్యమైన రాత్రికి తప్పగా వస్తాడని, ఈలోగా మేం పిల్లను చూడడానికి ఏమీ అభ్యంతరం లేదని నచ్చజెప్పి ఒక్క పావు గంటలో కన్యను అలంకరించి తీసుకొచ్చి వాకిట్లో కూర్చోబెట్టారు. పిల్లను చూసేసరికి మాకు నవనాడులు కుంగిపోయాయి. పిల్ల సన్నగా రెవటలా పొడుగ్గా ఉన్నది. మంచి నిగారింపుతో కూడుకున్న నలుపు, చింతాకుల కంటే వాసి చిన్నవిగా ఉన్న కన్నులు, ఆ పక్కను ఈ పక్కను చెవులనందుకోవలసిన నేత్రద్వయం లేకపోయినా ముఖం చిన్నబోకుండా సువిశాలమైన నోరు, అందులో సగభాగం మాత్రమే ఉన్న నాసికా పుటాలు, శరీరఛాయతో తులతూగే నల్లని పరికిణి. ఇంతవరకు చూచేవారికి సర్వసేన మూర్ఛయ అన్నట్టు ఆ పిల్ల మేనమామ ఒక హార్మోనియం తీసుకొచ్చి ఆ పిల్ల ముందుంచి పాడమని హెచ్చరించాడు. ఆ పిల్ల చాలా ధైర్యంగా నదురు బెదురు లేకుండా కంగుమని కంఠమెత్తి ఏ విరహము సైపజాలరా అని జావళి అందుకుంది. బాబోయ్ అందామనుకున్నంత ఉద్రేకం వచ్చి గబుక్కున చేత్తో నోరు మూసుకున్నాం. మామయ్య కొయ్యబారిపోయాడు. అమ్మ మాట చెప్పనే అక్కర్లేదు. రెండు నిమిషాలు ఒక యుగంగా అనిపించినంత భారంతో మోతతో గడిచిన తర్వాత అమ్మ ఎప్పుడూ మాట్లాడని మనిషి, బాగుంది బాబు, ఇంకా ఆ అమ్మాయిని శ్రమ పెట్టకండి, నాకు సంగీతాలు సాహిత్యాలు ఏమన్నా తెలుసు గనకనా నాయనా ఇక వెళ్దామా అంది. చటుక్కున ఆ పిల్ల మేనమామ, ఇప్పుడు వెళ్ళడం ఏమిటి, బావగారు రాత్రికి వస్తారు, చూచి వెడదురు గాని, ఈ లోపున మీరు భోంచేసి విశ్రమిద్దురు గాని, పొద్దున్ననగా ఎప్పుడు భోంచేశారో లేవండి లేవండి అన్నాడు. మా మామయ్య, బావగారు కతుకుతే అతకదన్న సంగతి మర్చిపోయారా ఏమిటి అన్నాడు నవ్వుతూ. మర్చిపోలేదండి, అందుకనే తమకు మా ఇంట్లో ఏర్పాట్లు చేశాను, దయచేయండి లేవండి, ఆలస్యం చేయకండి అని ఎదురుగుండా ఉన్న వారింట్లోకి తీసుకెళ్లి పాదప్రక్షాళనకి నీళ్లు వగైరా అందించాడు. మేము కాళ్ళు కడుక్కునే లోపలే వడ్డన పూర్తయిందని పిలుపొచ్చింది. మేము మా పంక్తిని ఇంటి యజమాని కూర్చున్నాం. ఆయన భోజనం చేయలేదు. విస్తర్లో చేయి పెడదుం కదా, అన్నం కూరలు చల్లారిపోయి ఉన్నాయి. మేము ఒకరి ముఖం ఒకరు చూసుకున్నాం. ఆ సంగతి గ్రహించి ఇంటి యజమాని కోపంగా భార్యకేసి చూసి, మా ఇంట్లో ఇన్ వంట వార్పు చాలా పెందలాడే అవుతుంది, అందుచేత పదార్థాలు చల్లగా ఉన్నాయి కాబోలు, మీరేమీ అనుకోకండి అన్నాడు. మామయ్య విస్తట్లో వడ్డించిన పనసకాయ కూర, అరటికాయ కూర, అల్ల పచ్చడి వగైరాలు చవిచూసి తలంచుకుని కిక్కురు మనకుండా భోజనానికి ఉపక్రమించాడు.
సగం భోజనం అయ్యేసరికి లోపల నుంచి ఒక ముసలామె, ఏమే వాళ్ళకి పాపం రెండు అరిసెలు వడ్డించకపోయావుటే, అన్నీ ఇలాంటి పనులు చేస్తావే, పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళకి వాళ్ళని తీపి తినిపించొద్దా ఏమిటి అని కోడల్ని హెచ్చరించడం మాకు చెవిన పడ్డది. నాకును పచ్చడి అంటే చాలా ఇష్టం. ఉంటే అది కాస్త తెచ్చివేయండి అందామనుకుని నోటి చివరిదాకా వచ్చిన మాటని పైకి రానివ్వకుండా ఓ పెద్ద ముద్ద నోట్లో పెట్టుకున్నాను. దాంతో నాకు ఉక్కిరి బిక్కిరి కంగారు చేసింది. మా అమ్మ ఏమిరా నాయనా అంటూ వీపు రాసింది. ఒక రెప్పపాట్లో కంగారు సర్దుకుంది. ఎలాగో విస్తాళ్ళ దగ్గర నుంచి లేచి బయటపడ్డాము. మాకు పెళ్లి వాళ్ళింట్లో పక్క ఏర్పాట్లు చేశారు. ఇంత వివరంగా భోజన విషయం ఎందుకు చెప్పానో మీరు గ్రహించే ఉంటారు. ఇందులో రహస్యం ఏమిటంటే, ఆనాడు మాకు అన్నదానం చేసిన వారింట్లో యజమాని తండ్రి ఆర్థికం. మేము అనుకోకుండా వచ్చేసరికి ఇంటి వారి కోడలు మేము గ్రహించలేమనుకుని మధ్యాహ్నం మిగిలిన తద్దినపు వంట వడ్డించింది, గారెలు మినహాయించి. అది ఎంత అమంగళమో ఆమెకు తెలియనే లేదో, మాకు తెలియదని అనుకుందో, ఏమైతేనే పర్యవసానం ఇది. రాత్రి ఎంత గడిచినా పెళ్లి కూతురు తండ్రి రానే లేదు. ఇక మేము తెల్లవారుజామున లేచి మా ఇంటికి ప్రయాణం అయ్యాం. వారు ఏమీ అనలేకపోయారు. మధ్యాహ్నం సుమారు రెండు జాములకి మొగల్తూరు చేరుకున్నాం. దారి పొడవునా ఈ సంఘటన తలుచుకుని విరగబడి నవ్వుకున్నాం. మా నాన్న జరిగిందంతా విని ఉగ్రుడై వారిని శపించడానికి ఆ ఊరు వెళ్ళడానికి ప్రయాణమవుతుంటే బలవంతాన మేమే ఆపుచేశాం. ఇక నా పెళ్ళి వారెప్పుడు ఇక ఆ పెళ్లి వారెప్పుడు మాకు ఉత్తరమన్నా వ్రాయలేదు. నేను మా నాన్నతో మా అమ్మ మామయ్యల అండ చూసుకుని, నేను ఇంకో నాలుగేళ్ల దాకా పెళ్లి చేసుకోను, మీరేమనుకున్నా సరే ఆ ప్రయత్నం మీరు విరమించుకోకపోతే నాకు చాలా కష్టంగా ఉంటుంది అన్నాను ధైర్యంగా. మా నాన్న కూడా అదే మంచిది అనుకున్నాడేమో, మాట్లాడక ఊరుకున్నాడు. నేను మర్నాడు నరసాపురం వెళ్ళిపోయాను.